ఎందుకు కలిసుండాలే, ఎందుకు బలి కావాలే? ఎందుకు కలిసుండాలే, ఎందుకు బలి కావాలే? ఇన్నాళ్ళు మమ్ము మీరు దోచి దోచి వంచిస్తే ఇంకెందుకు కలిసుండాలే, ఇంకెందుకు కలిసుండాలే? ఎందుకు కలిసుండాలే, ఎందుకు బలి కావాలే? యములాడా రాజేశుడు, యాదగిరి నరసింహుడు, సమ్మక్క సారక్క కాచేటి నేలరా. ఒక రాముడి భద్రగిరిని, ఒక రాముడి త్యాగసిరిని, ఒక రాముడి చైతన్యం వెలిగించిన గడ్డరా. ఎందుకు కలిసుండాలే, ఎందుకు బలి కావాలే? telangana సనాతనం, telangana సదాతనం, telangana సచేతనం లేనే లేదంతం. telangana పౌరుషం, telangana రాజసం, telangana సాహసం, సాటిలేని ప్రాభవం, సాటిలేని ప్రాభవం. ఎందుకు కలిసుండాలే, ఎందుకు బలి కావాలే? ఎందుకు కలిసుండాలే, మేమెందుకు బలి కావాలే? తరతరాల ఘనకీర్తి, శతాబ్దాల మా ప్రగతి దిగంతాల వరకు ఒక వెలుగై వెలిగింది. కలిసి ఉంటే లాభమేంది, విడిపోతే నష్టమేంది? మీతోటి చెయ్యి గలిపి మా బతుకులు బుగ్గాయే. telangana భాష వేరు, telangana యాస వేరు, telangana తీరు వేరు, telangana బతుకు వేరు. భాష వేరు, యాస వేరు, తీరు వేరు, బతుకు వేరు, తిండి వేరు, పంట వేరు, ఉనికి వేరు, ఊహ వేరు, నేల వేరు, మట్టి వేరు, రాజ్యం వేరు, రాష్ట్రం వేరు, రాష్ట్రం వేరు, మా రాష్ట్రం వేరే, telangana వేరే. ఎందుకు కలిసుండాలే, మేమెందుకు బలి కావాలే? ఇన్నాళ్ళు మమ్ము మీరు దోచి దోచి వంచిస్తే ఇంకెందుకు కలిసి ఉండాలే, ఇంకెందుకు కలిసి ఉండాలే? జై telangana, జై జై telangana.